అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు షికార్లని చాలా సరదాగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. అయితే జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు చాలా ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి సమయము. ఈరోజు మోసపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ మనసు పారేసుకోవద్దు. కారణం ఏంటంటే ప్రేమికులు ఊహకలలో ఎప్పుడు జీవిస్తూనే ఉంటారు కాబట్టి మీకు నచ్చినటువంటి విషయాలను మీరు ఈరోజు గుర్తు తెచ్చుకుంటారు. మీ ప్రేమ ప్రయాణం మధురంగా సాగిపోతుంది. కానీ అది కొద్ది కాలమే. తర్వాత మీ ప్లానింగ్ ప్రకారం మీరు ఈరోజు పనులను చేయాల్సి ఉంటుంది. ఇక ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. మీ తల్లి వైపు నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఈరోజు మీ ప్రతిభను చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. స్త్రీలకు వస్త్ర ఆభరణాల కొనుగోలు విషయాలు మెలకువ అవసరమవుతుంది. చేపట్టిన పనుల్లో ఏకాగ్రత ఎంతో ముఖ్యమవుతుంది. నిరుద్యోగులకు శుభవార్త అందుకుంటారు. ఆనందంగా ఈరోజు మొత్తాన్ని గడుపుతారు. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారుతుంది. స్త్రీలు సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఆరోగ్యం చాలా వరకు నిలకడగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఈరోజు జీవిత భాగస్వామితో కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి ఈరోజు ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు అవకాశాలు ఉన్నాయి, కానీ చేజారుతాయి. కార్యక్రమాలు మరింత నత్తనడకన సాగుతాయి. ఉద్యోగుల పనిభారం తగ్గి కొంత ఊపిరి పీల్చుకుంటారు. మహిళలకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. మీ పురోగతిలో అడ్డంకులు కూడా తొలగించడానికి మీరు ప్రయత్నించాలి. నిర్ణయాలు సాధారణంగా తీసుకోవడం జరుగుతుంది. పాజిటివ్గా ఆలోచించండి. వ్యక్తిగత సమస్య పరిష్కారం కారణంగా మీరు ఇంటి నిర్వహణ పనులపై మంచి శ్రద్ధ చూపగలుగుతారు. స్నేహితులతో చర్చలు జరుగుతాయి. వ్యాపార ప్రయాణం ఉంటుంది. ఏదైనా ఇబ్బంది మీకోసం మాత్రమే నిలబడగలదు. డబ్బు సంపాదించడానికి చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కానీ మీ ప్రణాళికలను ఇతరులతో పంచుకోవద్దు. కుటుంబ సభ్యుల సమస్యలను అర్థం చేసుకోండి. మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ప్రజల మాటల వల్ల మీకు భయం అనేది ఉంటుంది. లక్కీ సంఖ్య 4, లక్కీ కలర్ పుదీనా. పరిహారంలో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకునుట. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మీ సమీపంలో, ఇంటి సమీపంలో లేనట్లయితే సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి. అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.